ప్రజాయుద్ధ నౌక గద్దరన్న వారసత్వం ఉన్న ఈ జిల్లా, ఆయన మాటకి ఆయన పాటకి ఎవరి మాట వింటే గుండె గుండె కదులుతుందో, ఎవరి పాట వింటే నరనరం ఉత్తేజితమవుతుందో ఆ మల్ల యోధుడు మాలబిడ్డ రెంజర్ల రాజేష్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మాలల మాలల అస్తిత్వం, ఆత్మ స్వాభిమానం, రాజ్యాంగ హక్కులు, రిజర్వేషన్ల పరిరక్షణకై పోరాటం. మాల ఉద్యోగస్తులందరూ కూడా వారి బాధ్యతను గుర్తెరిగి మీ రెస్పాన్సిబిలిటీ ప్రకారం మన సమాజానికి జరగబోతున్నటువంటి అన్యాయాన్ని, అవతల వ్యక్తులు మనని చేస్తున్నటువంటి క్రిటిసైజ్ని గుర్తించి, అన్నా నేను రాజకీయ నాయకుడిని అయినప్పటికీ కూడా నేను ఏ జాతిలోనైతే పుట్టానో ఆ జాతి నిందల పాలవుతుంటే నాలాంటి వాడు ఉండి కూడా నా జాతి కోసం నిలబడకపోతే ఆ జాతిలో పుట్టి కూడా వ్యర్థమేనని మనందరికీ అండగా నిలబడ్డటువంటి గౌరవనీయులు అన్న వివేకన్న గారికి జైభీములు తెలియజేస్తూ, మరి భాస్కర్ అన్న, చిన్నయ్య అన్న, రవీంద్రన్న, ద మన దిగంబరన్న, మిగతా వాళ్ళందరికీ కూడా ఎలాంటి భేషాభావజాలాలు లేకుండా ఏ ఏ ఆర్గనైజేషన్లో పనిచేసినప్పటికీ కూడా మనం ఏ ఏ మార్గంలో పనిచేసినా చివరికి మన లక్ష్యం, మన గమ్యం మన జాతి కాబట్టి, మరి ఆ జాతి దుర్గతి పాలవుతూ ఉంటే మాలో ఉన్నటువంటి ఈగోస్ అన్నీ పక్కన పెట్టి మాకు నాయకత్వం కాదు మా జాతి భవిష్యత్తు ముఖ్యమని ఈ స్టేజ్పై సమాంతరంగా కూర్చున్నటువంటి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా జైభీములు తెలియజేస్తా ఉన్నా. డిసెంబర్ ఒకటో తారీఖున మరి యాభై తొమ్మిది కులాల్లో మన సహోదర కులమైనటువంటి గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఏకంగా మాలలని మనువాదులను సంబోధించినటువంటి కృష్ణన్ అనే మా మనువాదుల చంకనెక్కి మరి రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో మీరెవరూ కూడా బీజేపీకి తప్ప దేనికి ఓటు వేయొద్దని చెప్పేసి ప్రకటించడం జరిగింది. దాని తర్వాత దాంట్లో నుంచి చీలికగా బయటకు వచ్చినటువంటి టీఎంఆర్పిఎస్ అధినేత వంగపల్లి శ్రీనివాస్ గారు కారు గుర్తు టీఆర్ఎస్కు ఓటేయమని చెప్పడం జరిగింది. మరి బీఎస్పీ అధినేతగా ముందుకొచ్చినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏనుగు గుర్తుకు ఓటేయమని, ఎంపీ ఎలక్షన్లో మరి కారు గుర్తుకు ఓటేయమని, ఇలా మాదిగ సామాజిక వర్గంలో ఉన్నటువంటి నాయకులందరూ, మరి ఇంకొక ఆయన విషాదరం మహారాజ్ గారేమో ఆయన సొంతగా కాన్షీరామ్ గారి పని విధానమని ఒక పార్టీని స్థాపించి డిఎస్పి, మరి ఆయన చెప్పుల గుర్తుకు ఓటేయమని చెప్పి చెప్పిన తర్వాత మాల సమాజం మొత్తము కూడా కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓట్లేసి గెలిపిస్తే బీజేపీ తన సొంత నిర్ణయాధికారంతో ఇచ్చినటువంటి తీర్పుని వినగానే అందరికంటే ముందు నా రాష్ట్రం నుంచే మొదలు పెడతానన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఓట్లేసి గెలిపించిన మనమే మన లక్షలాది మంది కదలికతో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? డిసెంబర్ ఒకటో తారీఖుని మనం దృష్టిలో పెట్టుకొని నడవరమాల నడుం కట్టరమాల లేవరమాల నిద్దర లేపరమాల పద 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 అడుగులేస్తూ నడు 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 ఉరకలేస్తూ సాగుతున్న సమరానికి సాయమవ్వగా ఈ ఉద్యమాన్ని మనం నెత్తి మీద ఎత్తుకొని డిసెంబర్ ఒకటో తారీఖుని మనం విజయవంతం చేసుకుంటే, మనం మద్దతుగా ఉంటే మన నాయకులు కూడా భయపడకుండా, ఎవడికి భయపడకుండా అసెంబ్లీలో మన గొంతును వాళ్ళ గొంతుగా వినిపిస్తారు. మరి మనం అందరం కూడా వాళ్ళ వెంబడ ఉండి నడాల్సిన అవసరం ఉందా లేదా? చాలామంది మాట్లాడుతూ ఎవరెవరు ఏం చేశారో చెప్పారు, ఎట్లా ఏం చేశారో చెప్పారు. ఇప్పుడు అందరి సమస్యల్లో ఒకటే ఏమంటున్నారంటే మాలలకి సామాజిక న్యాయం లేదు. ఏమంటున్నారు? మాలలకి సామాజిక న్యాయం లేదు, మాలలు దొబ్బి తింటున్నారు, మాలలు మిగతా సమాజం అంతా ఏమనుకుంటుంది, రేవంత్ రెడ్డి గారితో పాటు మిగతా వాళ్ళందరూ కూడా అరే మాలలు ఎవరు కూడా నో అంటలేరు, ఎస్ అంటలేరు, మరి మౌనం చెప్పండి, మౌనం అంగీకారమేనా కాదా? అంటే మరి మనం అందరం మౌనం వహిస్తే అవతల వ్యక్తులందరూ ఈ మిగతా సమాజం అంతా ఏమనుకుంటుంది, అరే మాలోళ్ళందరూ మంచిగా హుషారైనరు, మరి మాదిగోళ్ళందరికీ దొబ్బి తింటున్నారేమో అందుకే సపోర్ట్ చేస్తలేరని చెప్పి. ఇన్ని రోజులు మనం సపోర్ట్ చేయకపోవడం వల్లే కదా మనం ఇన్ని నిందల పాలు చేస్తూ ఉన్నారు, అవునా కాదా? మాట్లాడితే ఏమంటారు, వివేకానందం చూపిస్తారు మన కులంలోకెళ్ళే. అయ్యా ఇక మీరు లెక్కలు పెడుతున్నారు కాబట్టి మేము కూడా లెక్కలు పెట్టక తప్పది. నిజం మా సమాజంతో పాటు మిగతా సభ్య సమాజానికి కూడా చెప్పాల్సిన బాధ్యత మనపై ఉందా లేదా? మరి రాష్ట్రంలో దామోదరం సంజీవయ్య అనేటువంటి ఒకగానొక మాల ఆయన ముఖ్యమంత్రి అయి మరి ఆయన ముఖ్యమంత్రి పదవిని కేవలం మాలలకు మాత్రమే ఉపయోగించిండా? ఈరోజు ఆంధ్రలో కాపులకు ఆరాధ్య దైవమైండు, అది మాలల సామాజిక న్యాయం అని చెప్తా ఉన్నా. మరి వివేకన్న డాడీ ఏకంగా ఆయనకున్నటువంటి పేరునే గుడిసెల వెంకటస్వామిగా ప్రజల చేత చెప్పించుకున్నాడు, ఆయన పెట్టుకోలేడు. మరి ఆయన వేసినటువంటి గుడిసెలు కేవలం మాలల కోసమేనా అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పుడు చూడండి, ఒక లిస్టు చెప్తా, మీరు చక్కగా మనసులో పెట్టుకోండి. ఒకగానొక్క మాల బిడ్డ అయినటువంటి దామోదరం సంజీవయ్య మాల అయితే, రామ్ సుధాకర్ దాస్ బీహార్లో ఒక మాదిగ ముఖ్యమంత్రి. లెక్క పెట్టుకోండి ఎంతమంది మాదిగలో. రామ్ సుధాకర్ దాస్ ఒకటి, బోలే పాశ్వాన్ శాస్త్రి బీహార్ ముఖ్యమంత్రి, జగన్నాథ్ తహదీర్ ఒక ముఖ్యమంత్రి. ఇంకా భారతదేశంలో అత్యధికంగా చమారు ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్కు ముఖ్యమంత్రి చేసింది ఎవరు? మాయావతి గారు. దాని తర్వాత సుశీల్ కుమార్ షిండే ఒక మాదిగ, జతిరా మనోజ్ ఒక మాదిగ, చరత్ సింగ్ పంజాబ్ నుంచి ఒక మాదిగ, ఏక్నాథ్ షిండే మహారాష్ట్ర నుంచి ఒక మాదిగ. ఎనిమిది మంది మాదిగ మంత్రులైతే, ఎనిమిది మంది మాదిగ ముఖ్యమంత్రులైతే ఈ దేశంలో రాష్ట్రంలో ఏ రోజైనా మీలాగా మిగతా వాళ్ళ మీద ఏ మాలోడైనా పడి ఏడ్చిండా అని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. మరి ఉభయ రాష్ట్రం ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మన ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు కదా? ఆయన ఏమిటైనా మాదిగ కులానికి చెందిన వ్యక్తి. మనం టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్లో తాటికొండ రాజయ్య ఎవరు, కడియం శ్రీహరి ఎవరు? మరి మా మీద పడేస్తావు నువ్వు, మీరే అన్ని దొబ్బి తింటున్నారు కదా. ఇప్పుడు నేను అనాలా నేను అనాలా మీరే దొబ్బి తింటున్నారని? అంటే ఇక్కడ కాంపిటీషన్లో ఎవరైనా సరే విద్యావంతుడై పరుగు పందెంలో ముందు పోయి గెలుచుకున్న దాన్ని పక్కన పెట్టి సభ్య సమాజం చేత మనని అవమానానికి గురి చేస్తున్న మిత్రులారా, అవతల వ్యక్తి మనని అవమానానికి గురి చేస్తున్న సందర్భంలో మన మౌనం కూడా వాళ్లకు అంగీకారంతో తోడవుతున్నది. ఇక మనం మౌనం వీడాల్సినటువంటి సందర్భం వచ్చింది, మన జాతిని ఏకం చేయాల్సినటువంటి సమయం వచ్చింది. మనమంతా కలిసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా ముందుకొచ్చినప్పుడు మనం ఎప్పుడైనా ఆయన మాదిగైనా అని చెప్పి ఆలోచించినామా? బహుజన సమాజం కోసం ముందుకొచ్చిందని చెప్పి మన డబ్బుని, మన సమయాన్ని, మన టాలెంట్ని ఆయనకి ఇచ్చినామా లేదా? చెప్పండి గట్టిగా. నేను మచ్చా దేవేందర్ గారు, ఇది సందర్భం కాబట్టి చెప్పాలి, లేకపోతే చరిత్రలో నన్ను కూడా ద్రోహం చేసేటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఏమైంది అంటే మొన్న రీసెంట్గా మునుగోడు ఎన్నికలు జరిగినప్పుడు ఈ బీఎస్పీ అంటే కేవలం మాలమాదిగోళ్ళ పార్టీ అనేటువంటి ముద్ర నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వచ్చిన తర్వాత ఒక బీసీ క్యాండిడేట్కు మునుగోడు ఎలక్షన్లలో బీఎస్పీ నుంచి సీట్ ఇచ్చిండు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి. మరి కాన్షీరామ్ పని విధానం అని చెప్పి మాట్లాడుతున్నటువంటి విశారదన్ మహారాజు ఆయన పార్టీ నుంచి అక్కడ ఒక వ్యక్తిని కౌంటర్గా నిలబెట్టిండు. మచ్చ దేవేంద్రన్న నాకు ఫోన్ చేసి, అన్నా మాదిగ సింహాలు మాదిగ పులులు ఎవడు కూడా విశారదన్ మహారాజుకు వ్యతిరేకంగా పాట పాడడానికి వస్తలేరు, మన బహుజన సమాజాన్ని ఒక తోటి మాదిగోడే నాశనం చేస్తున్నాడు అంటే ఈ సింహాలు పులులు ఎవరు కూడా టాయిలెట్ పోసుకొని ముందరుకోకపోతే ఈ రెంజర్ల రాజేష్ గారిని పాడమంటే నేను పోయి విశారదన్ మహారాజు మీద పాట పాడినా. తర్వాత అర్థమైంది ఒక ఇంటర్వ్యూలో ఈయనకు మచ్చ దేవేంద్రకు పంచాది ఉన్నదట, మాలోడు మంచోడు అంటే బండిగార మీద ఎత్తేసుకున్నట్టు అన్న నువ్వు తప్ప ఓడు వాడంటే నేను పోయి వాడితే అది తీసుకుని నా మీద వేసుకుంటే వీళ్ళకేమో అర్థం కాక పాపం విశారదన్ మహారాజ్ మనుషులకి మా రాజేషు మా అన్నం తిట్టిండు తిట్టిండు, అసలు మచ్చ దేవేంద్ర నాకు తినకు పంచాదున్న సంగతి మనకు తెలియదు. ఇకపై ఇలాంటి పంచాదులలో జొర్రకుర్రి, సచ్చినా బతికిన మన జాతితో ఉండండి. ఎవరైనా రాజకీయ ప్రయోజనాలలో మన దగ్గరకు వచ్చినప్పుడు మనం మాట్లాడదాం తప్ప ఇక మన కోసం మనమే ఉందామనేటువంటి విషయాన్ని నేను స్పష్టం చేస్తా ఉన్నా. పదిహేడు సంవత్సరాల చరిత్రలో నేను ఎప్పుడైనా మీకు కనబడ్డానా ఈ సభలలో? నేను మాలలం మేం మాలలం మహామల్లా యోధులం అనే పాట పాడదాకా ఈ రెంజర్ల రాజేష్ మాల అనే సంగతి ఎక్కడా తెలియదు. అది మా కులానికి ఉన్న గొప్పతనం. మాకు కులపిచ్చి మీలాగుంటే ముప్పై సంవత్సరాల నుంచి మేము గిది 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 అని మనుషులకు చెప్పుకోలే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు డిఎన్ఏ మాది కాబట్టి మేము సభ్య సమాజం మొత్తం కోసం కూడా పోరాటం చేసినాం. అంతెందుకు ఇప్పుడు మాట్లాడితే మేము వివేకానంద దగ్గరకు పోతే చూసిండ్రా వివేకానంద దగ్గరకు పోతున్నాం, మరి ఎవరి దగ్గరకు? పటేల్ దగ్గరకు పోవాలా? మా జాతి బిడ్డ దగ్గరకు పోకపోతే ఎవరి దగ్గరకు పోవాలి? మరి మా జాతికి సమస్య వచ్చింది మాకు అండగా నిలబడ్డ దగ్గరికి వ్యక్తి దగ్గరికి పోతాం కానీ మీలాగా ఎవరి దగ్గరికంటే వాడి దగ్గరికి పోయి రాత్రికి చీకటి ఒప్పందాలు చేసుకుని ఆ సంచులలో పైసలు తీసుకుని వచ్చి జాతిని మంది కోసం తాకట్టు పెట్టిన వాళ్ళం మేము కాము. మీరు లక్షలాది మందిని రకరకాల ఆర్గనైజేషన్ల పేరు మీద నిర్మాణం చేసి ఎవరికి పడితే వాడికి ఏకంగా మన వాళ్ళకే తాకట్టు పెట్టినటువంటి చరిత్ర మీరు కలిగి ఉన్నారు. మీ లోపల మార్పు రావాలని కోరుతున్నా. మీరు ఒకవేళ రాజకీయంగా సామాజికంగా మాలల్ని కౌంటర్ చేయాల్సినటువంటి టైం వస్తే ఓ నా మాల సమాజమా, ఈ విషయాల్ని మీరు మనసులో పెట్టుకోండి. ఏబిసిడి వర్గీకరణకు రాజ్యాంగ వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి దానికి ఈ దేశంలో అందరికంటే ముందు వ్యతిరేకించిన వ్యక్తులు ఎవరు తెలుసా? మాయావతి గారు మాదిగా, చంద్రశేఖర్ ఆజాద్ రావణ్ మాదిగా, అవునా కాదా? మరి మాలల మీద పడేస్తారు వీళ్ళు.
ఇది నిజమా కాదా? ఎవడైనా మాట్లాడుతుండా? మాదిగ సామాజిక వర్గానికి అన్యాయం చేస్తున్నటువంటి మాయావతి దుర్మార్గురాలని ఎవరైనా మాట్లాడిండా? మాదిగ సామాజిక వర్గంలో నుంచి ఉద్భవించిన మరొక నాయకుడు ఎంపీగా ఎదిగిన అగిన నియోజకవర్గం నుంచి ఎంపీగా ఎదిగినటువంటి చంద్రశేఖర్ ఆజాద్ ఏ నీకు సావు డప్పు కొడతామని అంటున్నారా? మా మీద పడతారేం రా, మేమేమన్నా మరి మిమ్మల్ని? మీ ఎంటనే ఉంటిమి, కారంచేడు చుండూరు జరిగినప్పుడు మీ ఎంటనే ఉంటిమి. ఇక ఈ వీడియో ద్వారా ఎంతో మంది, నేను మా మన దగ్గర అది లేదు, బాబాసాహెబ్ చెప్పిండు బిడ్డ, సమతా సైనికుల్లో పనిచేస్తున్నటువంటి మీరు ఈ దేశంలో పీడితుల వైపు ఉండమని చెప్పిండు. ఎవరి వైపు ఉండమన్నాడు? పీడితుల వైపు. అది సాకలు కావచ్చు, రైతులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అట్లా మేము పోరాటాలు చేసి జైళ్ళకు పోయింది మీకోసం కాదా? ఈ రోజు మేము చెప్పుకోవాల్సిన సందర్భాన్ని కల్పించినావు నువ్వు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మాలలు మౌనాన్ని వీడండి. మళ్ళా మనల్ని, నేనేమో తలారి, ఎవరు? నేను తలారి, మా నానమ్మ నీరటి, వీళ్ళట ఒక్కటి కాదట. ఈ మనసు ఆల పంచాది ఆలే తెంపుకుంటున్నారు, మళ్ళీ మన పంచాయతీలకు వస్తున్నారు. ఇది ఎక్కడదో నాకు అర్థమవుతుంది. మా తాత ఎప్పుడో నేర్పిన మాకు పాట, తలలు నరికే వారము మేము తందాన తాన తలహరులని పిలవబడుదుమో, ఎట్టివానికైన ఎరువమో తందాన తాన పట్టిన పట్టయితే విడువమో. ఈరోజు ఎవరో ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నారు, రెంజర్ల రాజేష్ కండ కవరంతో మాట్లాడుతున్నాను. అవు భయ్, కండా గుండె రెండు ఉన్నాయి. మనవాదుల మీదే మాట్లాడినప్పుడు భయపడలే, మనలో ఉన్న దొంగల గురించి మాట్లాడేటప్పుడు కూడా భయపడా. ఎందుకంటే నేను పుట్టింది ఒక తలారి వంశంలో కాబట్టి. ఆ భయం మాకు ఎప్పుడు లేదు, ఆ భయం మాకు ఎప్పుడు లేదు. అది బాబాసాహెబ్కు లేదు. ఒకడే బాబాసాహెబ్ ఎంతమంది మనువాదులు ఈ చిటికెల వేలు మీద ఆటాడించి ప్రపంచంలోనే అందరికంటే ప్రథమ మేధావిగా నిలబడ్డా లేదా? బాబాసాహెబ్ని కింది కంచడం కోసం ఎంతమంది ప్రయత్నించినా కాలేదు. ఓ నా మాలా సమాజమా, ఇకనైనా మేలుకో. గద్దరన్న అరుణ్ శౌర్ అనేటువంటి ఒక బ్రాహ్మణుడి మీద వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. నిజంగా ఇప్పుడు అనిపిస్తుంది, గద్దరన్న, గోరటి వెంకన్న, గూడంజన్న వీళ్ళందరూ మన కోసం రాసి ఉంటే మనం ఎప్పుడో చైతన్యవంతమయ్యేటోళ్ళం, అవునా కదా? ఆయన ఏమన్నా వస్తాడు, ఒరే అరుణ్ శౌరిగో మా కలి బాధేమి తెలుసు, బ్రాహ్మణిజములో ఉట్ర ఉన్న కుట్ర మాకు తెలుసు, దుక్కిని దున్నింది మేము, మొక్కలు నాటింది మేము, శ్రమను చేసింది మేము, సత్తువ చూపింది మేము. ఈడ మాలల సత్వాన్ని రాసిండా అన్న? చెప్పండి, రాసిండా? ఇగో ఇలాంటి తాడు బొంగరం లేని మాటలు మాట్లాడుతున్న వాళ్ళకి ఇది గుర్తుపెట్టుకోండి. డిసెంబర్ ఒకటితో మన బాధ్యత ముట్టిపోయింది, మన పని అయిపోయింది అనుకోకండి. అసలు డిసెంబర్ ఒకటి తర్వాతనే నిజంగా మన యుద్ధం మొదలవుతున్నదనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
నేను మీ బిడ్డగా, మీ తమ్ముడిగా మీ ఊర్లలోకి వస్తా, మీ మండలానికి వస్తా, మీ జిల్లాకు వస్తా. మనమందరం కలబడదాం, నిలబడదాం. రాబోయే ఎన్నికలలో మాలవాడికి ఎవడైనా ఆపోజిట్ నినాదం తీసినా వాడిని భూస్థాపితం చేద్దాం అనేటువంటి భయాన్ని నిర్మాణం చేద్దాం. దయచేసి చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తా. కరపత్రంలో నా పేరు లేదని, నన్ను వెనకాల కూర్చుండబెట్టారని ఈ వద్దు. ఒక ముస్లింని చూడండి, he is never forget his responsibility. వాళ్ళకి ఏదున్నా లేకపోయినా వాళ్ళ భాగస్వామ్యాన్ని వాళ్ళు ప్రదర్శిస్తారు. ఇది ఎవరి కోసం జరుగుతున్న యుద్ధం? వివేకన్న కోసం జరుగుతుందా? మన జాతి భవిత కోసం జరుగుతున్నటువంటి యుద్ధం. ప్రతి ఒక్కరం రెస్పాన్సిబిలిటీ తీసుకుందాం. ఈ సంకుత సంకుచిత మనస్తత్వాన్ని పక్కన పెట్టి బ్రాడ్ మైండ్తో ముందుకు పోదాం. మనకు మాదిగలు వ్యతిరేకులు కాదు, మనువాదం వైపు ఉన్నటువంటి మాదిగలలో కొద్దిమంది మాత్రమే వ్యతిరేకులు అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మనం ఎప్పటికీ సచ్చినా బతికినా ఇగో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపిన మార్గంలోనే ఉంటాం, ఉంటూనే ముందుకు సాగుదామని చెప్పి తెలియజేస్తూ మీరందరూ కూడా డిసెంబర్ ఒకటో తారీఖు నాడు మీ కెమెరాలన్నీ అటు దింపురు బాయ్. ఎవడెవడో కింద కామెంట్ పెడుతున్నారు, ఏ నలభై మంది కూడా ఉండరు ముంగట చూడండి రే, కామెంట్ పెట్టేటోళ్ళు నన్ను కాదన్న గట్టు చూపెట్టు, మా వాళ్ళందరూ ఉన్నారో లేదో. జై భీమ్, గట్టిగా జై భీమ్, జై మాలో, జై మాలో.
మాలలం మేము మాలలం పాట ప్లీజ్.
మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు. మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు, చెయ్యని త్యాగాలు లేవు, చెమటగార్చని నేల లేదు. అంటరాని గుడిసెలల్లో పొద్దు పొడుపును చూడాలని పోరుబాటకు పెద్ద బిడ్డై ముందు వరుసలో నడిచేటోళ్ళం మాలలం మే మాలలం, మహామల్లా యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నందులం, ఉద్యమాల బిడ్డలం, అస్తమించని పొద్దులం. అలా ముందుకు సాగుదామని చెప్పి తెలియజేస్తూ హైదరాబాద్ని స్తంభింపజేసే అవకాశం పదిహేడు సంవత్సరాల తర్వాత నాకొచ్చినందుకు నేను గర్వపడుతూ నా వంతు బాధ్యతను నేను నిర్వర్తిస్తా. మీరందరూ కూడా బాధ్యత వహించి మన నాయకులకు ఒక నమ్మకాన్ని కల్పించి, మన నాయకులకు ఒక ధైర్యాన్ని కల్పించి, మన వాణిని మన బాణిని అసెంబ్లీలో వినిపించేటువంటి మన ఎమ్మెల్యేలు మన ముందుకొచ్చిండ్రు. మనమందరం ఐక్యంగా ఉంటే మన ఎమ్మెల్యేలు కాదు మన వాళ్ళందరూ కూడా మనతోనే ఉంటారనే విషయాన్ని తెలియజేస్తూ జై భీమ్, జై మాల. ఇలాంటి కార్యక్రమాలు మరీ మరీ జరగాలి, మనమందరం కూడా ముందుకు సాగాలి. విజయవంతం చేద్దాం డిసెంబర్ ఒకటో తారీఖు నాడు,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం డిసెంబర్ ఒకటో తారీఖు నాడు.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
Thank you very much. జై భీమ్.
పెద్దలు
హలో, అందరం కలిసి పాడుకుందామా? అందరం కలిసి పాడుకుందాం. నడవరమాల నడుం కట్టరమాల.
వరమాల.
సపట్లొద్దు, మన గొంతులే గలాలై సింహం గర్జిస్తే ఎట్లా ఉంటుందో అట్లుండాలి. నడవరమాల నడుం కట్టరమాల.
నడవరమాల నడుము గట్టరమాల.
అదదు అదదు, ఆలు వాడితేనే పోతుంది.
వదా
నడవరమాల నడుం కట్టరమాల,
నడవరమాల నడుము గట్టరమాల,
లేవరమాల నిద్దురలే పరమాల.
లేవరమాల నిద్దురలే పరమాల.
గట్టిగా పద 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 అడుగులేస్తూ నడు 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 ఉరకలేస్తూ,
రమాల
పద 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 అడుగులేస్తూ నడు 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 ఉరకలేస్తూ.
పద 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 అడుగులేస్తూ నడ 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 ఉరుకులేస్తూ,
చర్చిలలో కూడా పాటలు పాడేటోళ్ళం మనోళ్ళమే, రాముడి దగ్గర పాటలు పాడేటోళ్ళం మనమే. ఆ రాముడిని యేసు ప్రభుని మొక్కేటువంటి ఆర్టికల్ ఇరవై ఆరు ప్రకారం అవకాశం కల్పించిన మహనీయుడు బాటలో మనం గర్జించకపోతే అవతలలో ఏ కూర్చున్నయ్యే ఇస్మి అనుకుంటారు. పద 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 అడుగులేస్తూ నడు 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 ఉరకలేస్తూ,
పద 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 అడుగులేస్తూ నడ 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 ఉరుకులేస్తూ,
సాగుతున్న సమరానికి సాయమవ్వగా, సాగుతున్న
సాగుతున్న సమరానికి సాయమవ్వరా,
జరుగుతున్న పోరుకు నువ్వు సిద్ధమవ్వగా.
జరుగుతున్న పోరుకు నువ్వు సిద్ధమవ్వరా.
నడవరమాల నడుం కట్టరమాల,
నడువరమాల నడుము గట్టరమాల,
లేవరమాల నిద్దురలే పరమాల.
లేవరమాల నిద్రే పరమాల.
మాలలంత మనువాదులు అంటూ నిందలేస్తుంటే,
మాలలంత మనువాదులంటూ నిందలేస్తుంటే,
ఏండ్లకేండ్లు మా సొమ్మును దొబ్బి తిన్నరంటుంటే,
ఏండ్లకేండ్లు మా సొమ్ము దొబ్బి తిన్నరంటుంటే,
చెప్పి చెప్పి ఇన్నేళ్లుగా అబద్ధాల సమాధిపై
చెప్పి చెప్పి ఇన్నేండ్ల అబద్ధాల సమాధిపై
నిజాన్నంత పాతరేసి నిన్ను దోషిగా నిలబెడితే,
నిజానంత పాతరేసి నిన్ను దోషిగా నిలబెడితే,
సిగ్గుశరం లేకుండా ఇంట్లో వండుకుంటవేరా,
సిగ్గుశరం లేకుండా ఇంట్లో వండుకుంటవే,
అరర సిగ్గుశరం లేకుండా ఇంట్లో వండుకుంటవేరా.
సిగ్గుశరం లేకుండా ఇంట్లో వండుకుంటవేంద్ర.
నిజం విప్పి మాట్లాడగా నిప్పురవ్వవై రగలగా నడవరమాల నడుం కట్టరమ గట్టిగా నడవరమాల.
రమాల నడుము గట్టరమాల, లేవరమాల లేసి నడవరమాల.
లేవరమాల నిద్దురలే పరమాల,
లేవరమాల నిద్రలే పరమాల.
పద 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 అడుగులేస్తూ నడు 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 ఉరకలేస్తూ,
పద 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 అడుగులేస్తూ ఉరకలేస్తూ,
పద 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 అడుగులేస్తూ నడు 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 ఉరకలేస్తూ,
పద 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 అడుగులేస్తూ ఉరకలేస్తూ,
సాగుతున్న సమరానికి సాయమవ్వగా.
సాగుతున్న సమయానికి సాయమవ్వగా.
అట్లా చూడు, మనం అందరం ముక్త కంఠంతో వాడితే ఎంతసేపు, అవునా కదా? అందరి బంధువయ్యా మనమే వాడతామా లేదా? ఆయనే పరిశుద్ధ ఆలయమాందు మా అన్ని వాడే మనం కూడా మన పాట వాడుకోవాలని చెప్పి తెలియజేస్తూ thank you very much. జై భీమ్.
జై.